Samsung Galaxy M15 5G smart ఫోన్ను ఇండియాలో లాంచ్ చేస్తున్నట్లు కంపెనీ ప్రకటించింది. ఏప్రిల్ 8వ తేదీన samsung ఇందుకు ముహూర్తాన్ని కూడా ఖరారు చేసింది. కానీ సర్ప్రైజింగ్గా ఈ ఫోన్ మార్కెట్లో విడుదల కావడానికి ముందే ఈ ఫోనుకు సంబంధించిన ధరను బయటపెట్టేసింది సదరు కంపెనీ. అంతేకాదు, ఈ ఫోన్ ప్రీ బుక్ క్యాంపెయిన్ కూడా మొదలుపెట్టేసింది. Samsung Galaxy M15 5G smart phone ధరలో మొదటి రెండు అంకెలను దాచిపెట్టి ఆ తరువాతి మూడు అంకెలను విడుదల చేసింది కంపెనీ. అప్పుడు ఆ మొత్తం ధరలో మనకు కనిపించేది 999 రూపాయలు మాత్రమే. Samsung కంపెనీ ఒక రకంగా జనాన్ని ఊరిస్తోందనే చెప్పాలి. అంతేకాదు, ఈ ఫోన్ను కేవలం 999 రూపాయలు వెచ్చించి ప్రీ బుక్ కూడా చేసుకునే వెసులుబాటు కల్పించింది. దీనిని అమెజాన్ ఇండియా ప్రత్యేకమైన మైక్రోసైట్ పేజ్ ద్వారా ముందుగా బుక్ చేసుకోవచ్చు. ఇక ఈ టీజింగ్ అమౌంట్ రివీల్ తర్వాత ఈ ఫోన్ ధరను కొందరు అంచనా వేసి చెబుతున్నారు. Samsung Galaxy M15 5G smart phone ధర 10,999 రూపాయలు ఉండొచ్చని సూచిస్తున్నారు. అయితే ఇది కేవలం అంచనా ధర మాత్రమే అని గుర్తుంచుకోవాలి అంటున్నారు. Samsung Galaxy M15 5G యొక్క కీలకమైన విషయాలను కూడా కొన్నిటిని కంపెనీ ముందే అనౌన్స్ చేసింది. ఈ phone MediaTek latest budget phone. అయితే ఇందులో ఫాస్ట్ ప్రాసెసర్ డైమెన్సిటీ 6100 ప్లస్తో రానుంది. దీనికి జతగా 4 GB, 6 GB RAM, అలాగే 128 GB internal స్టోరేజ్లు ఉండనున్నాయి. ఈ phone 6000 mAh big battery, 25 watts fast charge support కలిగి ఉంది. ఈ ఫోన్లో 6.5 inch super ఎమోలెడ్ని, 90 Hz refresh rate, FHZ+ resolution కూడా ఉంటుంది.